జై తెలంగాణ! మరియు అక్కడ చెట్టు కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రమ్మని చెప్పండి. సోమనపల్లి మాజీ సర్పంచ్ సతీష్ గారు, వాళ్ళందరూ కూడా రమ్మని. ఈశ్వరన్న, ఎండ కొంచెం ఎక్కువగా ఉన్నది. 10-15 నిమిషాలలో మన ప్రసంగం ఈశ్వరన్న రాగానే మాట్లాడతారు. కొంచెం
जमाई भी।
పాట పెట్టుకో.
మన కార్మిక ముద్దుబిడ్డ కొప్పుల ఈశ్వర్ గారు మన ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారిని గెలిపించినందుకు, మీరు వచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, మనం తెలంగాణ వచ్చిన నాటి నుంచి 9.5 సంవత్సరాలు, మొన్న నవంబర్ 28 తారీఖు దాకా మన గ్రామాలు పచ్చదనంతో వెల్లివిరిసినాయి. మనకు ఇంటింటికి నీరు, సాగునీరు, తాగునీరు, 24 అవర్స్ కరెంటు, 24 అవర్స్ కరెంటు, గ్రామం లోపల వైకుంఠ ధామాలు, మనకు ట్రాక్టర్ గ్రామ పంచాయతీకి నీళ్లు ఇచ్చడానికి, చిట్టడవి, పిల్లలు ఆడుకున్నందుకు ఆట విడుపులు, అన్ని కార్యక్రమాలు మన కేసీఆర్ చేసిండు. ఇదే మొన్న
కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి తెలంగాణ ఉద్యమ వందనాలు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసినామో మీరందరూ కూడా కళ్ళారా చూసిండ్రు. ఈరోజు కొప్పుల ఈశ్వరన్న గారు పార్లమెంట్ అభ్యర్థిగా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కరెంటు సరిగ్గా రావడం లేదని, నీళ్లు సరిగ్గా రావడం లేదని అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి స్వతంత్ర భారతంలో 50 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలన చేసింది. కేసీఆర్ గారు ఒక 10 ఏళ్ళు మాత్రమే పరిపాలన చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఆకలి చావులు, ఆత్మహత్యలతోని తల్లడిల్లుతున్నటువంటి తెలంగాణ ఈ తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఉండకూడదని 24 గంటల ఉచిత కరెంటును ఏర్పాటు చేయడంతో పాటు సరైన సమయంలో ఎరువులను ఏర్పాటు చేసి రైతు బంధు సహాయం కింద 10,000 రూపాయల సహాయాన్ని అందించినటువంటి పరిస్థితి కూడా మన కళ్ళారా చూసినాం. ఈ సందర్భంలో ఎన్నికలు వచ్చినాయి. 10 ఏళ్ల పాటు గొప్పగా పరిపాలన చేసినటువంటి మన కేసీఆర్ గారి పరిపాలనను అందరూ కూడా ఆస్వాదించారు. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా గతంలో 200 పెన్షన్ ఇస్తే కేసీఆర్ గారు 2000 చేసిండ్రు. ఆ 2000 రూపాయలను 4000 రూపాయలు చేస్తా అనేసరికి తల్లులందరూ కూడా ఆశపడ్డారు, మరి 4000 రూపాయలు చేస్తారు కావచ్చు అని. 10,000 ఇచ్చినటువంటి రైతు బంధు పథకాన్ని 15,000 రూపాయలు చేస్తానన్నారు. 2 లక్షల రుణమాఫీ చేస్తానన్నారు. అదేవిధంగా ప్రతి మహిళా సోదరిమణికి 2500 రూపాయలు అకౌంట్లలో వేస్తానన్నారు. 500కే గ్యాస్ కనెక్షన్ ఇస్తానన్నారు. కేసీఆర్ కిట్టు, కళ్యాణ లక్ష్మి పథకంలో తులం బంగారం ఇస్తామని అన్నారు. మరి కేసీఆర్ గారు ఇంత ఇస్తున్నారు కదా, మరి కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే ఇంతకంటే గొప్పగా ఇస్తా అంటారు. ఒకసారి కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఏసి చూద్దాం పట్టని చెప్పేసి అక్కలు, అన్నలు, రైతులు అందరూ కూడా వాళ్ళకు ఓట్లేసిండ్రు. ఓట్లేసిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు నుండే అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పారు ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి, మక్కాన్ సింగ్ అందరూ కూడా. కానీ డిసెంబర్ 9 అయిపోయింది. అసెంబ్లీలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ అన్న మాట్లాడితే మాకు 100 రోజుల బండ ఇక్కడ అందరూ కూడా రండమ్మా. ఇక్కడికి రండి, అందరూ కూడా రావాలి. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై ఈశ్వరన్న, జై ఈశ్వరన్న.
అందరూ కొంచెం కొంచెం ముందుకు జరగండి తమ్ముడు. అలా రాదు. కొంచెం దిగండి. అందరూ కూడా కొంచెం. జై తెలంగాణ, జై ఈశ్వరన్న, జై కేసీఆర్, జై తెలంగాణ. గట్టిగా చేతులు ఎత్తాలమ్మా. నేను ఇంతకుముందు అన్ని విషయాలను దాదాపు మాట్లాడినాం. ఇలా మన కోసం పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను మెడలు వంచి మనకు వచ్చే విధంగా పోరాటం చేసేటువంటి పోరాట యోధుడు. చేతులు ఎత్తాలి. జై తెలంగాణ, జై ఈశ్వరన్న, జై తెలంగాణ. కౌశిక్ అన్న ఒక్క నిమిషం మాట్లాడితే అన్నతో మాట్లాడతాం.
అందరికీ నమస్కారం. ఇప్పటికైనా కానీ మనందరి ప్రియతమ నాయకుడు, కార్మిక నాయకుడు, అదేవిధంగా అనేక ఉద్యమాలు చేసినటువంటి మన కొప్పుల ఈశ్వరన్న ప్రతి గరీబ్ షరీఫ్ సంగతి, మన ఇళ్లలో ఉన్న పరిస్థితి కానీ మన వాడలో ఉన్న పరిస్థితులు అన్నీ కూడా తనకు క్షుణ్ణంగా తెలుసు. మనకు ఉన్నటువంటి అనేక సమస్యలు వారికి తెలుసు. అదేవిధంగా కేసీఆర్ చేసినటువంటి మంచి పనుల దృష్ట్యా కానీ వారిని ఆలోచించి కానీ, అదేవిధంగా ఈశ్వరన్న చేసిన పనుల కోసం ఆలోచించి దయచేసి మన కారు గుర్తుకు వేసి మన అన్నని ఎంపీగా గెలిపిస్తే తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం అవుతుంది. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేదే తప్పుడు పార్టీ, అబద్ధాల పార్టీ. 60 ఏళ్ళు ఏలి మనని ఈ దశకు తీసుకొచ్చింది.
పార్టీకి ఓటు అడిగే హక్కు ఉన్నదా? లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి అందరూ కూడా మద్దతుగా నిలవాలని కోరుతూ అన్నగారిని మాట్లాడాలని కోరుతున్నాను.
జై తెలంగాణ. ఆగు, ఆగు, ఆగు. ఎండలో నిలబెట్టి మరి తల వంచి నమస్కారం తెలియజేస్తూ ఎక్కువసేపు మాట్లాడను, 3-4 నిమిషాలు కంప్లీట్ చేస్తా. చాలా ఎండ కొడుతున్నది. ఈరోజు మనం ఈ యొక్క అంతర్గాం మండలంలో నిర్వహించుకుంటున్న ఈ ఎన్నికల సభ సందర్భంగా కార్యక్రమానికి వచ్చి చంద్రన్న గారు, మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా మిత్రులు, కార్మిక నాయకులు, అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉంటూ ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించినటువంటి మిత్రులు కౌశిక్ హరి గారు, అదేవిధంగా మురళీధరరావు గారు, పెద్దలు. ఉన్నాయా? ఎక్కడ లేవు, మన దగ్గరనే ఉన్నాయి. కానీ నమ్మిన వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? ఇంతకంటే ఎక్కువ ఇస్తా అంటున్నారు కదా, ఓసారి ఇద్దాం తీరాదు అనుకున్నారు. అంతేనా? మోసం చేసింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. మరి ఇయ్యాలంటే కూడా అదే మోసపూరిత మాటలు మాట్లాడతాడు. ఇప్పటికీ రైతు బంధు పడ్డదా? 3 ఎకరాల మందం పడ్డది. అందులో కూడా కొద్దిగా మంది వాళ్ళే ఇస్తుందని నమ్మకం ఉన్నదా? ఎన్ని వాయిదాలు పోయినాయి? 5వ వాయిదా. ఇప్పుడు రైతు రుణమాఫీ మళ్ళా పంట, ఇప్పుడు దుక్కి దున్నుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సినుకు పడ్డదంటే దుక్కి దున్నుడు స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పటికైనా ఇస్తాడని నమ్మకం ఉన్నదా? లేదు. తర్వాత రైతు రుణమాఫీ 2 లక్షలు బిరబిర పోయి తెచ్చుకోపోని నేను ఇస్తా అని డిసెంబర్ 9 వారే. మళ్ళీ ఇప్పుడు ఇవ ఇయ్యాల ఏప్రిల్ 30. ఇప్పుడు ఏమంటాడంటే ఆగస్టు 15 అంటాడు. నమ్మచ్చునా? ఆయన నమ్ముతలేం కాబట్టి దేవుళ్ళ మీద వచ్చేస్తాడు. ఎక్కడ పోతే అక్కడ. ఏది నమ్మస్తుంది? ఏది నమ్మరాదు. 4000 పెన్షన్ నమ్మచ్చునా? అందుకే ఒక్క మాట మాట్లాడుకుందాం. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్లలోకి వచ్చి మాకు ఓటేయమని అడుగుతారో పెన్షన్దారులను నేను కోరుతున్నా, మీకు ఇప్పటికి 4 నెలలు అవుతుంది. 4 నెలల్లో కేసీఆర్ ఇచ్చిన పెన్షనే 3 నెలలు 6,000 రూపాయలు ఇచ్చారు, అంతేనా? మీకు ఇంకెంత బాకీ? ఈ 6,000 అంటే 4,000 తోటి లెక్కేస్తే ఎంత రావాలి? 6,000 రావాలి. 6,000 ఎగబెట్టినాయి 4,000, మొత్తం 10,000 రూపాయలు రావాలి పెన్షన్ దాంట్లో. ఊరికి దగ్గర దగ్గర 300, 400, 500, పెద్దూరు అయితే 800, 1000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు అడగాల్సిన ముచ్చట ఒక్కటే, మా 10,000 రూపాయల సంగతి చెప్పినాక నువ్వు నీ ఓటు సంగతి మాట్లాడని అడగాలి. మా రైతు సోదరులను కోరుతున్నా, మా రైతు సోదరులను కోరుతున్నా, మాకిచ్చే ఇప్పుడు ఏదైతే రైతు బంధు ఉన్నదో ఎప్పుడు ఇస్తావో చెప్పి, నువ్వు ఇచ్చేటువంటి ఎక్కువ ఇస్తావా, గదే ఇస్తావా, అసలు ఇస్తావా ఇయ్యవా, నా మాట చెప్పినాక ఓట్ల ముచ్చట మాట్లాడని చెప్పాలి. వస్తారు రేపు ఒకళ్ళు పట్ట ఒకళ్ళు వస్తారు. 500 బోనస్ ఎప్పుడు ఇస్తారో అడగాలి. ఇప్పుడు కల్లాలు స్టార్ట్ అయినాయి, అప్పుడేమో ఒక గంట సేపు లారీ రాకపోతే ఆగమాగం చేస్తే ఇలా జోకుడే స్టార్ట్ అయితలేదు. మళ్ళా బి గ్రేడ్ కింద కొలుస్తున్నారా లేదా? బి గ్రేడ్ కింద కొలుస్తున్నారు. ఆనాడు ఏ గ్రేడ్, బి గ్రేడ్ 80 రూపాయలు కత్తెర పెట్టిరు. ఇవాళ కూడా మళ్ళీ 2 కిలోల కత్తెర పెట్టిరు. ఆ రోజేమో నన్ను బదనాం చేసిండ్రు. ప్రభుత్వంలో కొన్ని జరుగుతుంటే కేవలం బదనాం చేసి ఇలా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ. మా మహిళా తల్లులను అడుగుతున్నా, అయ్యా ఆ రోజు బాగా చెప్తారు కదా, మా 2,500 ఇంటూ 4 అంటే 10,000, 10,000 రూపాయల సంగతి మాట్లాడినాక నువ్వు ఓట్ల సంగతి మాట్లాడమని గ్రామాలలో తప్పకుండా అడగాలి. అడగకపోతే రావు. లేదు అంటే ఎన్నికల తర్వాత మన కోసం కొట్లాడే నాయకుడు కేసీఆర్ గారికి బలం వస్తేనే మనకి ఇవన్నీ వస్తాయి. లేకపోతే వాళ్ళు ఇస్తారా? ఇస్తారా? గొల్లల గొర్రెలు వస్తాయా? మా మత్స్యకారులకు చేప పిల్లలు వేస్తారా? నీళ్ళు వస్తాయా? కరెంటు కోతలు లేకుండా ఇస్తారా? ఏ చక్కదనం ఉండదు, ఉండదు కనుక ఉండదు. కాబట్టి నాటి రోజు మళ్ళా తిరిగి రావాలి. దానికోసం మనం మన పార్టీది ఎవరి కోసం పుట్టిన పార్టీ? తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణను సాధించిన పార్టీ. కాబట్టి ఈ ఆరాటం ఏదైనా ఉంటే మన పార్టీకి తప్ప ఎవరికి ఉండదు. దయచేసి మీరందరూ కూడా మరి కారు గుర్తుకు ఓటేసి ఎవరైతే మాయ మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ కు సరైనటువంటి బుద్ధి చెప్పి.